హాయ్ అండి, ఈరోజైతే నేను మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను. ఈ మష్రూమ్ తీసుకొచ్చి కనీసం ఫోర్ డేస్ అయింది. మా ఆయన తీసుకొచ్చి నా చేతిలో వేయగానే నేను అన్నాను, ఎప్పుడు బిర్యానీ కర్రీ అయినా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను అని అన్నాను. అమ్మ తల్లి నీకు ఒక దండము, నీ వంటలకు ఒక దండము, డిఫరెంట్గా ట్రై చేయి మాకు అని అన్నాడు. ఇంకా మనం అంత మాట అనిన తర్వాత ఊరుకుంటామా? అవి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కోపంతో. ఇంక ఇవాళ ఫ్రిడ్జ్లో నుంచి కూరగాయలు తీస్తుంటే ఈ బాక్స్ కనిపించింది. ఇవాళ లాస్ట్ డేట్ అని చూశాను. సరే ఏం చేద్దామా అని అరగంట సేపు ఆలోచించి దాన్ని అయితే ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉంది. నేను ఫస్ట్ టైమే చేయటం, కానీ చాలా టేస్టీగా ఉంది. మష్రూమ్ అయితే నేను చాలా సన్నగా కట్ చేశాను, పిల్లలు తినడానికి కొంచెం ఈజీగా ఉంటుందని. కూరగాయలు అయితే కొంచెం ఎక్కువ వేసేసాను, చాలా బాగుంటుంది టేస్టీగా పంటికి తగులుతూ ఉంటే. ఫస్ట్ అన్నం అయితే బాయిల్ చేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కూరగాయలన్నీ తాలింపేసేసి మంచిగా మగ్గనిచ్చాను. కొంచెం మసాలాలు, సోయా సాస్, చిల్లీ సాస్ అన్నీ వేసేసి మంచిగా ముగ్గిన తర్వాత అన్నం అయితే వేసేసి మంచిగా స్లో ఫ్లేమ్లో five to ten minutes fry చేసేసి దాంట్లో కొత్తిమీర వేసేసేసాను. చాలా టేస్టీగా ఉంది. దీంట్లోకైతే ఇంకా నేను కర్రీ ఏం చేయలేదు, పెరుగు పచ్చడి అయితే చేసేసాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.